కర్రెగుట్టలపైన సాయుధ బలగాలను దింపి చుట్టుముట్టి ఒకవైపున ప్రకటన కూడా చేస్తూ నిర్మూలిస్తాం, ఏరి పారేస్తాం అని ఒక పార్లమెంటు సాక్షిగా ప్రభుత్వాన్ని నడుపుతున్నటువంటి పాలకులే ప్రకటించడం నిజంగా చాలా విచారకరం. రాజ్యాంగబద్ధంగా పరిపాలనను కొనసాగిస్తామని ప్రతినబూని ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాజ్యాంగమే అమలు కాకుండా చేస్తూ రాజ్యాంగాన్ని ప్రమాదకరంలో దించేసి వీళ్ళు అశాంతిగా పరిపాలన కొనసాగిస్తున్నటువంటి తీరు అందరికీ ఆందోళన కలిగిస్తుంది. వందలాది మందిని పుట్టన పెట్టుకున్న తీరు ఇవాళ పచ్చదనంతో అందంగా ఉండాల్సినటువంటి అడవిని రక్తపు టేరుల్లో ముంచి మావోయిస్టులను ఏరిపారేస్తామంటూ మావోయిస్టులతో పాటు ఆదివాసులను అందరినీ కూడా పుట్టన పెట్టుకుంటున్న తీరు చాలా విచారించదగ్గ విషయం, బాధాకరం, దుర్మార్గం కూడా. అందుకనే ప్రతి ఒక్కరు కూడా దీన్ని వ్యతిరేకించాల్సినటువంటి అవసరం ఉన్నది, నిరసించాల్సినటువంటి అవసరం ఉన్నది. నెల రోజుల క్రితం మావోయిస్టులు ఒక ప్రకటన చేశారు, మేము చర్చలకు సిద్ధము అని. నిరాయుధులుగా ఉన్నటువంటి వాళ్లపైన కాల్పులు జరిపి చంపడం అనేది ఏ మేరకు సరైందో ఒక్కసారి ప్రభుత్వం పునరాలోచించుకోవాలి. ప్రజలు శాంతిగా బతకాలని కోరుకుంటున్నటువంటి నక్సలైట్లను మట్టుబెట్టడం అనేటువంటిది ఇది సరైంది కాదు. రాజ్యాంగం ప్రమాదంలో ఉన్నప్పుడు సుప్రీంకోర్టు కూడా జోక్యం చేసుకునేటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఆలోచించాలని, అదేవిధంగా సాయుధ బలగాలను వెంటనే కర్రెగుట్టపై నుంచి వెనక్కి పిలిపించాలని ఇక్కడ ఉన్నటువంటి మా ప్రజా సంఘాలన్నీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాయి. వాళ్ళు అసలు ఏం కోరుకుంటున్నారో మీరు అడిగితే కదా చెప్పాల్సింది. అడిగేటువంటి అవకాశమే ఇవ్వకుండా ఏకపక్ష కాల్పులు జరిపి ఆ రకంగా చంపడం అనేటువంటిది సరైంది కాదు అనేటువంటిది మేము తెలియచేస్తూ వెంటనే సానుకూలంగా స్పందించి ముందుకు రావాలని చర్చలకు కోరుతున్నాం.